హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను క్యాబేజీ బూందీ ఫ్రై చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. మామూలుగా అయితే నేను బూందీ కర్రీ చేస్తాను, ఇలా క్యాబేజీలో మిక్స్ చేసి వండితే ఎలా ఉంటుందని ట్రై చేశాను. చాలా అంటే చాలా బాగుందండి. క్యాబేజీలో కొంచెం వాటర్ ఫామ్ అవుతుంది కదా, మనకి బూందీ వేయడం వల్ల పొడి పొడిగా చక్కగా సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ మాత్రం. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. అందరూ కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు, పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ట్రై చేయండి. అలాగే ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టేసి ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు ఇవన్నీ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత క్యాబేజీ నేను సన్నగా తరిగి పెట్టుకున్నానండి. ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. క్యాబేజీ చాలా సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఈ పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగిన క్యాబేజీ తురుము అందులో వేసేసుకొని చక్కగా వేంపుకోవాలి. క్యాబేజీ అంతా కూడా ఇలా ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. చక్కగా బాగా మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుంటే చక్కగా ఫ్రై అవుతుందండి. క్యాబేజ్ ఉడుకుతుంది, ఫ్రై అవుతుంది. హై ఫ్లేమ్ మీద పెడితే అది ఉడకదు, త్వరగా మాడిపోతుంది. కానీ ఫ్రై అయినట్టు అనిపిస్తుంది కానీ పచ్చి పచ్చిగా ఉంటుంది, ఉడకదు. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి చూడండి ఎలా ఉడికిపోయిందో, మనకి దగ్గర పడిపోయింది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. క్యాబేజీని సన్నగా తరగాలి. ఇలా ఎయిటీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు ఇదంతా కూడా అంతా కలిసేలాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా కారం వేసుకోవాలండి. తర్వాత ఉప్పు ఉప్పు కూడా రుచికి సరిపడా వేసేసుకొని ఇదంతా కలిసేలాగా కలుపుకోవాలి. క్యాబేజ్లోకి ఉప్పు వేసిన తర్వాత మరి కాస్త వాటర్ ఫామ్ అవుతుంది. కాస్త దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత బూందీ యాడ్ చేసుకోవడమే, అంతే అండి. ఇలా బూందీ యాడ్ చేసుకున్న తర్వాత ఉప్పు యాడ్ చేసిన తర్వాత వాటర్ ఫామ్ అవుతుంది కదా, అందులోకి బూందీ యాడ్ చేసుకొని అంతా కలిసేలాగా కలుపుతూ చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఓన్లీ బూందీ మాత్రమే యాడ్ చేయాలి, మిక్సర్ కాదు.
కాసేపు బూందీ వేసిన తర్వాత మూత పెట్టి కాసేపు అలా మగ్గనివ్వాలి. చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. చూడండి, రెడీ అయిపోయింది క్యాబేజీ బూందీ ఫ్రై. చాలా సింపుల్ అండి, ఎంత సింపులో చూసారా. ఫైనల్గా ధనియాల పొడి వేసుకొని సర్వ్ చేసేసుకోవడమే, అంతే అండి. రెడీ అయిపోయింది క్యాబేజీ బూందీ ఫ్రై. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని కొత్త రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీ, చాలా అంటే చాలా ఇష్టపడతారు, చాలా బాగుంటుందండి. క్యాబేజీ బూందీ ఫ్రై చాలా టేస్టీగా ఉంది. సాంబార్లోకి సైడ్ డిష్గా కానీ చాలా బాగుంటుందండి. Thank you.